రెండు మాటలే అన్నారు, కొంచెం రెండు ఎక్కువ మాట్లాడతాను. ముందుగా ఒక మానవతా స్పర్శ ఉన్నటువంటి గొప్ప నాయకుడు, యువతకి అలాగే రాబోయే తరాలకి దిక్సూచిగా నుంచి నిలిచే ఒక గొప్ప నాయకుడు నారా లోకేష్ గారి అఖండ మెజార్టీ తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల మెజార్టీ ఇచ్చినట్టు మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ ఆయనకి గౌరవం కల్పించినందుకు. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ఈ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికే కాదు, ప్రపంచంలో నలుమూలలు కూడా గొప్ప తారాస్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ తండ్రి గారి బాటలు నడుస్తూ ఉన్నారు కాబట్టి ఆ అవకాశం మీరు ఇచ్చినప్పుడే అది సాధ్యమవుతుంది. అది ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి దానికి కారణం కారకులైనటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆహర్నిశలు, ఎందుకంటే లోకేష్ గారు ఎప్పుడు బిజీ ఉండేవాళ్ళు అయినప్పటికీ వారి ఇక్కడ శ్రద్ధ ఉన్నా కూడా వారి యొక్క దూతల్లాగా ఇక్కడ పనిచేసి ఇదంతా సాధనకి కృషి చేసిన వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పత్రికా సోదరులకు విచ్చేసిన ప్రతి ఒక్క మంగళగిరి వాసులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఒక పండగ వాతావరణం ఇది. ఐదో రోజు మా లోకేష్ గారు ఈ యొక్క పట్టాల పంపిణీ చేస్తాం. మన ఇల్లు మన లోకేష్. మీ అందరికీ తెలియాలి, పెద్దలు చెప్పారు ఇప్పుడే క్యాబినెట్లో ఏదొచ్చినా కూడా మంగళగిరి అంటే వెళ్ళిపోద్దని. అట్లా అని కాదు, దాని వెనక ఉన్న చిత్తశుద్ధి, ఒక నాయకుడికి అక్కడ చెయ్యాలి అనే తపన. ఈ యొక్క ఇష్యూ నేను తీసుకుంటా ఉన్నాను. ఈ జియో నంబర్ ముప్పై రావటానికి, కార్యాచరణ అవ్వటానికి కారణకులు ఎవరు అంటే నారా లోకేష్ గారు. ఎందుకంటే డిసెంబర్ నా నా ఫోన్లో నేను మీకు చూపిస్తాను మెసేజ్లు కూడా. డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున వారు విదే ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. నేను ఆ రోజు ఒక ప్రతిపాదన ఏదైతే వారు కోరుకున్నారో అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ అన్ని కూడా రెగ్యులైజ్ చేయాలి అని చెప్పినప్పుడు నేను ఒక ప్రొఫార్మా తయారు చేసి పంపిస్తే దాంట్లో కూడా లేదు లేదు మా వాళ్ళు ఇంకా పేదవాళ్ళు, రిజిస్ట్రేషన్ ఫీజు కూడా తీసేసాయి, బిలో పవర్టీ లైన్ ఉంటే ఇది తీసేసాయి అంటే కుటుంబ సమేతంగా ఎక్కడో హాలిడేలో ఉన్నప్పుడు కూడా, దాని తర్వాత దావోస్ వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ కూడా కరెక్షన్ నెల రోజులు పట్టింది మాకు కరెక్షన్ చేసుకోవడం కోసం. ఎందుకంటే మా దగ్గర ఎట్లా కొంచెం కక్కుర్తుంటుంది, రెవెన్యూ రావాలి కదా, దే రాష్ట్రాన్ని బాగుపరచాలి కదా అని కొంచెం కొంచెం మీకు ఫీజు వేసాం, రిజిస్ట్రేషన్ ఫీజు అని ఇంకో ఫీజు అని. ఏది వద్దు, నేను ఫ్రీగా ఇస్తా అని చెప్పాను. తప్పకుండా నా మంగళగిరి ప్రజలకు ముందుగా ఇచ్చి దాని తర్వాత రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడికి కూడా పట్టా ఇచ్చి తీరుతా అని చెప్పే లక్ష్యంతో దాని రూపకల్పన చేసి పుట్టి మంగళగిరికే కాదు ఈరోజు రాష్ట్రానికి ఒక మార్గదర్శకులు మార్గదర్శకులు ఇచ్చారు. ఒక గొప్ప ఆలోచన. ఎందుకంటే మాస్టర్ బెత్తం పట్టుకుని కూర్చున్నాడు ఎప్పుడో, ఏంది మార్కులేంటి మార్కులేంటి మార్కులేంటి, నాకు ఎప్పుడు ఇస్తున్నావు ఈ జీవో, తొందరగా ఇవ్వు అని చెప్పి బెత్తం పట్టుకున్న వెనక్కి కూర్చుని ఈ జీవో ఇప్పించుకొని ఇంత త్వరగా అంటే జనవరి నుంచి ఇప్పుడు ఈ మూడు నెలల్లో అవన్నీ కూడా ఆ అధికారిని అధికారులు అలాగే రాజకీయ నాయకులు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యను వాళ్ళ యొక్క పరిష్కార మార్గాన్ని అన్ని కూడా రాసుకుని దాన్ని పరిష్కరించి ఈ రోజు ఇస్తా ఉన్నారంటే వారి మీ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
పది నెలలు కాదమ్మా, ఇది జీవో వచ్చిన తర్వాత కూడా చెప్తున్నా. అంటే ఇది దశాబ్ద కాల చ- అంటే వాళ్ళ వాళ్ళ యొక్క కల, ప్రతి పేదవాడికి కల సొంత ఇల్లు. దశాబ్దాల కాలం నుంచి కాలం నుంచి కూడా వాళ్ళు అక్కడ ఉన్నారు. కానీ పది నెలల్లో మీరు చెప్పినట్టుగా పదుల సంవత్సరాల నుంచి కాని పని పది నెలల్లో చేసి చూపించారు. జనవరిలో స్టార్ట్ అయిన కార్యక్రమం మూడు నెలల్లో పూర్తి చేశారు. దాంతో భాగంగా నేను ఇంకో చెప్తా ఉన్నా, నేను దాంట్లో.